ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటంటే సమ్మర్ స్పెషల్ మ్యాంగో ప్యూరీ అంటారా, మ్యాంగో రసం అంటారా, మ్యాంగో జ్యూస్ అంటారా, ఈ పేరు ఏదైనా మ్యాంగో జ్యూస్. మంచిగా మక్కిన మామిడి పండ్లో కొంచెం చక్కెర పాలు వేసేసి మిక్సీ పట్టేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. దానికి కాంబినేషన్ పూరి అనమాట. అలా ఆ రెండింటికి కాంబినేషన్ ఎవరికి ఇష్టం పూరి కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. అయితే ఈరోజు morning breakfast puri with chole curry and puri with mango juice అనమాట. అయితే దాంతోపాటు లంచ్ ఏం చేశానంటే డిన్నర్కి బయటకు వెళ్దాం అనుకున్నాము. ఆల్రెడీ ముందు రోజే డిసైడ్ అయ్యారనమాట మా ఆయన మా చిన్నోడు, డిన్నర్కి బయటకు వెళ్ళాలి అనేసి. అందుకని ఇంకా కర్రీ చేస్తే వేస్ట్ అయిపోతుంది, అదే ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం అనుకుని ఒక పూటకి హ్యాపీగా తినేసేయచ్చు కదా అనేసి, దట్టు మన తోటలో వచ్చినటువంటి గంగవాయల కూర ఉంటుంది కదా, ఆ యొక్క గంగవాయల కూరతోటి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. అదే ఆకుకూర పప్పు చేశాను అనుకుని పప్పు అయితే మళ్ళీ కొంచెం మిగిలిపోతుంది. అదే ఫ్రైడ్ రైస్ అయితే మంచి ఒక పూటకి అయిపోతుంది. దాంతోపాటు మంచిగా ఆకుకూరని ఎక్కువ క్వాంటిటీలో తినగలుగుతాము. ఎప్పుడైనా ఆకుకూరని ఇలా ఫ్రైడ్ రైస్ రూపంలో చేయండి, బాగుంటుంది. ఈ మధ్యనైతే గంగవాయల కూరతో చేశాను, తోటకూరతో చేశాను, తర్వాత వచ్చేసి పునర్నవతో కూడా చేశాను. దేనితో చేసినా చాలా బాగున్నాయి అనమాట. టేస్ట్లు అయితే అదుర్స్ అని చెప్పొచ్చు. అయితే ఓన్లీ ఆకుకూర అయితే మామూలు గుర్తుపట్టేసి అమ్మో నాకు ఆకుకూర వద్దు అని అంటారనేసి నేను ఏం చేశానంటే దాంతోపాటు ఒక క్యారెట్, ఒక ఆలు, తర్వాత కొంచెం ఆనియన్స్, ఇవన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని అన్నీ సేమ్ సైజులో కట్ చేసుకొని మంచిగా ఫస్ట్ ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క వెజిటేబుల్స్ వేసాను. లాస్ట్ టైం ఈ మిస్టేక్ చేశాను, ఈసారి ఆ మిస్టేక్ చేయలేదన్నమాట. లాస్ట్ టైం ఏం చేశాను అంటే ఆకుకూరలు మంచిగా వేగిన తర్వాత క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ వేసాను అనమాట. అలా చేయడం వల్ల ఆకుకూర మొత్తం మాడిపోయినట్టుగా అయిపోయింది అనమాట. ఎందుకంటే అది లైట్గా ఉంటుంది కదా, తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకోసం అని. అలానే ఈసారి ఏం చేశానంటే ఈ యొక్క వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయినాయి అన్నాక ఒక 2 నిమిషాల తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆకుకూర వేసేసుకున్నాను. వేసేసి మంచిగా ఇలా కలుపుతూ ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకున్నాను. మంచిగా మగ్గిపోయింది. ఇలాంటి ఫ్రైడ్ రైస్లు చేసినప్పుడు కొంచెం మందంగా ఉన్నటువంటి కడాయి కానీ మందంగా ఉన్న గిన్నె కానీ తీసుకున్నాం అనుకోండి, మంచిగా అయిపోతుంది. చూసారా, మంచి తొందరగా దగ్గర పడిపోయింది. అలా అయిన తర్వాత ఆల్రెడీ అన్నం వండి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఎక్కువైతే ఏమో అనేసి వండిన దాంట్లో కొంచెమే వాడేసుకుని ఇంకా మిగిలింది ఏంటి బయటకు తినేసి వచ్చాకైనా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత అయినా చద్దన్నం చేసుకోవచ్చు కదా అనేసి కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. అప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇప్పుడే చేసుకున్నట్టు అయిపోతుంది కదా. అలానే ఫ్రైడ్ రైస్ కలిపేసుకున్నాను. ఆ మిగిలిన అన్నాన్ని నైట్ పడుకునేటప్పుడు దాంట్లో పాలు వేసేసుకొని దాంట్లో తోడు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డేకి మంచిగా చద్దన్నం అయింది. ఈ యొక్క ఎండాకాలంలో అయితే చద్దన్నం చాలా చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. ఇలా మంచి ఫ్రైడ్ రైస్ అంతా అయిపోయింది. టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ తక్కువ ఉందన్నమాట.
సాల్ట్ వేసేసుకొని కావాలంటే కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం వచ్చేసి గరం మసాలా వేసుకుని మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఆ గరం మసాలా నేను ఏంటంటే ఓన్లీ ఇలాచీ లవంగాలే కాకుండా సాజీరా అవన్నీ వేస్తాను కాబట్టి ఆ యొక్క ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. అవన్నీ వేసేసుకున్నాము. లంచ్లోకి ఇలా మంచిగా వేడి వేడి అన్నం అయితే తినేసినాం అనమాట. అన్నం తినేసి మంచిగా బయటికి వెళ్ళాము. అయితే దేనికోసం అంటే బయటికి వెళ్ళింది డీమార్ట్కి వెళ్దాం అనేసి వెళ్ళాము. దాంతోపాటు మా చిన్నోడు ఎక్కడికైనా బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అంటే మా చెల్లె వాళ్ళు అడిగితే సరే బయటకు పోదాంలే అన్నారు. తీరా తర్వాత లేదు వద్దు అన్నారు. అలా అనేసి సర్లే సర్లే పిన్ని వాళ్ళ ఇంటికి పోదాంలే అన్నారనమాట. అలా అనేసి మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళే ముందు మా వాడు నేను ఫైట్ చేస్తే నా చేతికున్న బ్యాంగిల్ అనేటువంటి కుచ్చుకుంది అనమాట. కాలికి ప్లాస్టర్ వేసేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అయిపోయింది, వెళ్ళిపోయాము. పిల్లలు కాసేపు ఆడుకున్నారు. పోయేటప్పుడు షాప్కి వెళ్ళేసి ఐస్ క్రీమ్ తీసుకొని కాస్త మనం కూడా కావాల్సిన స్నాక్స్ అన్ని తీసేసుకొని వెళ్ళిపోయాము. పోయాక కాసేపటికి మంచి వాళ్ళు ఐస్ క్రీమ్ తినేసారు, ఆడుకుంటా ఉన్నారు. తర్వాత స్నాక్స్ అయితే చేసుకున్నాం అనమాట ఈవినింగ్ కోసం. ఏంటంటే శనగలతోటి వడలు, దాంతోపాటు మినపప్పు వడలు అనమాట. శనగపప్పు వంటి వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు. అయితే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తాం కదా, అలా అనేసి నేను చేసే స్టైల్లో రెగ్యులర్గా చూపిస్తాను కదా, మా చెల్లె చేసే మోడల్లో కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. శనగపప్పును నానబెట్టేసుకొని దాంట్లో ఉల్లిగడ్డలు వేసేసి, అయితే ఇక్కడ స్మాషర్ ఉంటుంది కదా, దాంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ వేసేసుకుని అలా స్మాష్ చేసింది అనమాట. ఆ స్మాష్ చేసిన దాన్ని ఈ యొక్క మిక్సీ పట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదా, దాంట్లో మిక్స్ చేసేసుకుంది అనమాట. మిక్స్ చేసేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసేసుకుంది. వేసేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసింది. దాంతోపాటు మినప గారెలు కూడా చేస్తుంది కదా, మినప గారెలు కూడా సేమ్ అనమాట. మినప గారెలకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దాంట్లో ఏమో మినపప్పు, శనగపప్పు వడల్లో ఓన్లీ శనగపప్పు అనమాట. డిఫరెన్స్ అంతే అనమాట. ఎందుకంటే పాపకి దెబ్బ తగిలింది కదా, మళ్ళీ శనగపప్పు పెడితే చీము వస్తుంది అనేసి మినపప్పు చేస్తుంది అనమాట. ఇలా వేసేటప్పుడు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసింది. ఒక్కొక్కరు ఒక్కో మరలా చేస్తామని చెప్పా కదా, నేనైతే ఉప్పు మిక్సీ పట్టేటప్పుడు ఏం వేయను, అంత అయిపోయాక ఉప్పు వేసేసుకుంటాను అనమాట. తర్వాత ఇవైతే రెండు అయిపోయినాయి. తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టేసాము. అయితే ఇక్కడ పచ్చిమిర్చి అనేటువంటిది సన్నగా చాప్ చేసి వేసేసింది అనమాట. నేనైతే మిక్సీ పట్టేటప్పుడే వేసేస్తాను. అదే చెప్పా కదా ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తామనేసి. కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసింది. తర్వాత వచ్చేసి ఆయిల్ మంచిగా డీప్ ఫ్రై అవుతుంది కదా, ఆయిల్ మంచిగా వేడయ్యేటప్పుడు ఇలా వడల కోసం పప్పు పిండి మంచిగా కలిపేసింది అనమాట. కలిపేసిన తర్వాత వేవేంటమ్మో నాకు వేయడానికి రాదు అని సరే నేను వేస్తానులే అని చెప్పాను. అయితే వడలకి కాంబినేషన్ పల్లి చట్నీ ఉంటే బాగుంటుంది కదా అనేసి పల్లి చట్నీ అయితే చేస్తున్నాం. కొన్ని పచ్చిమిర్చి పల్లీలు రెండు వేసేసి ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తుంది. నేనైతే ఆయిల్ ఏం వేయకుండానే ఫ్రై చేస్తాను. పచ్చిమిర్చి సపరేటు, తర్వాత వచ్చేసి పల్లీలు సపరేట్గా ఫ్రై చేసేసుకొని తర్వాత చల్లారినాక మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసాను. మా చెల్లెనైతే కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తుంది. ఫ్రై చేసే లోపల నేనైతే ఇక్కడ వడలు వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయినాయి, ఆ లోపల ఆయిల్ కూడా ఫ్రై అయిపోతూ ఉందన్నమాట. ఏంటంటే వంటలు ఇప్పుడు పల్లి చట్నీనే అనుకుంటాం కానీ ఆ పల్లి చట్నీనే 100 మంది 100 రకాలుగా చేస్తారు కదా. మా కజిన్ ఇంకొక ఆమె ఉంటే పల్లీలు తర్వాత పచ్చిమిర్చి రెండు కూడా వేయించకుండానే చేస్తుంది అనమాట. అలా కూడా బాగుంది టేస్ట్. అసలు అది చెప్పేదాకా నాకు అది వేయించారన్న విషయం తెలియదు. తర్వాత ఇలా చేతి కొంచెం ఆయిల్ పెట్టేసుకొని ఇలా చేసేసేయాలి. అయితే అదే చెప్ప, చేతికి మనం ఒక రెండు చేతులు వాడాల్సిన అవసరం లేదు, ఒక చేతి వేయచ్చు. ఏమో నాకు ఎప్పుడు ప్రాక్టీస్ లేదు, వడలు వేసినా కానీ నేను చేతితో ఏం వేయను వడలు, టీ జాలి ఉంది కానీ టీ జాలి పైన పెట్టేసుకొని వేస్తా అని చెప్పింది అనమాట. అంత అవసరం లేదు, చేతికి కొంచెం వాటర్ పెట్టేసుకొని ఒకటే చేతితో వేయచ్చు అని చెప్పా. అయితే నువ్వే వేసేస్తే నాకైతే రావసలు అని చెప్పింది అనమాట. అయితే ఇక్కడ మనము అలా రెండు చేతులు వాడే కంటే ఒకటే చేతితో మనం ఫింగర్స్ మధ్యలో అలా షేప్స్ వచ్చేలాగా చేస్తాను చూడండి, లోపల మంచిగా ఉడికిపోతుంది. ఒకవేళ ఒకసారికి మనకి ఉడకలేనట్టు అనిపించింది అనుకోండి, మళ్ళీ ఒకసారి పెట్టేసుకున్నప్పుడు మంచిగా వస్తుంది అనమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని వీటి కాంబినేషన్ పల్లి చట్నీ వేసుకొని దీంతో పాటు టీ కూడా పెట్టేసుకున్నాం అనమాట. పక్కన టీ నడుస్తుంది కదా, టీ తాగాలి. అయితే మేమైతే పల్లి చట్నీతో తినాలనిపించలేదు, టీ ఉంది కదా, మంచి టీ ఉంది అంటే నాకు ఇంక ఇట్లాంటి స్నాక్స్ ఏమైనా ఉంటే టీ కాంబినేషన్తో ఇష్టం అనమాట. అలా అనేసి టీ తాగుతూ అవి తినేసాము. తర్వాత డీమార్ట్కి వెళ్ళేసి షాపింగ్ చేసుకొని, అక్కడే జుడియోకి వెళ్ళేసి జుడియోలో కూడా షాపింగ్ చేసుకొని ఇంకా వచ్చేటప్పుడు డిన్నర్కి అయితే వెళ్ళామన్నమాట. వద్దులే నాన్న మళ్ళీ ఇంకొకసారి వెళ్దామంటే, లేదు నువ్వు నన్ను బయటకు తీసుకెళ్తాను తీసుకొచ్చావు కదా అని సర్లే అనేసి డిన్నర్కి అయితే.